పౌలు కొరింథీ సంఘస్థులకు ఈ రెండవ ఉత్తరం రాస్తూ అంటున్నాడు, నేను దుఃఖముతో మీ వద్దకు తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకున్నాను. నేను మిమ్మును దుఃఖపరిచిన ఎడల నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప మరెవరు నన్ను సంతోషపరుస్తారు? నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషము పొందతగిందో వారి వలన నాకు దుఃఖము కలగకుండా ఉండాలని ఈ సంగతి మీకు రాశాను. నా సంతోషము మీ అందరి సంతోషముగా మీరు భావిస్తున్నారని మీ అందరి యందు నమ్మకము కలిగి ఈలాగు రాశాను. మీకు దుఃఖము కలగాలని కాదుగాని మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకోవాలని నిండు శ్రమతో మనోవేదనతో ఎంతో కన్నీరు విడుస్తూ మీకు రాశాను. శ్రోతలు వింటున్నారా? దేవుని బిడ్డ ఎవరైనా పాపం చేస్తే అతణ్ణి తగుమాత్రం క్రమశిక్షణ ద్వారా పూర్వస్థితికి రప్పిస్తే అతనికది ఎంతో ఆదరణ. దేవుని ఆదరణను గురించి ఈ రెండో కొరింథీ పత్రికలో ఎన్నో సత్యాలను పరిశుద్ధాత్మ మనకు నేర్పుతున్నాడు. పౌలు ఇంతకంటే ముందుగా కొరింథుకు ఎందుకు రాలేదో వివరంగా చెబుతున్నాడు. కొరింథీ సంఘంలో పాపానికి ఒడిగట్టిన ఆ వ్యక్తి విషయం ప్రస్తావిస్తున్నాడు. క్రీస్తునందు మనకు అత్యధిక విజయమిచ్చే దేవునికి స్తోత్రము అని చెప్పి ఈ అధ్యాయాన్ని ముగిస్తాడు. మొదట్లో పౌలు కొరింథీ సంఘంలో ప్రవర్తిల్లే పరిస్థితులకు వైఖరులకు ఎంతో నిరుత్సాహపడ్డాడు. అలాంటి సందర్భంలో ఒకవేళ తాను కొరింథుకు వచ్చి ఉంటే అతనికి ఎంతో మనస్తాపం కలిగి ఉండేది. సంతోషంగా రావాలి గాని దుఃఖంతో నేనెందుకు రావాలి అని ప్రశ్నిస్తున్నాడు పౌలు. ఇంతకుముందు నేను మీకు రాసిన సంగతులు మీరు ఈ పాటికి సరిచేసుకున్నారు గదా, అది నాకెంతో సంతోషం అంటున్నాడు. అపొస్తలుడైన పౌలు తన ప్రేమను వారి పట్ల వ్యక్తం చేస్తున్నాడు. 2 తిమోతి 4:1-2 వచనాల్లో పౌలు చెప్పిన హితవు, ఓ తిమోతి, దేవుని ఎదట సజీవులకు మృతులకు తీర్పు తీర్చే క్రీస్తు యేసు ఎదట ఆయన ప్రత్యక్షము తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పేది ఏమిటంటే, వాక్యాన్ని ప్రకటించు, సమయమందు అసమయమందు ప్రయాసపడు. ప్రసంగ వేదిక ముందు నిలువబడిన బోధకుడు అధికారపూర్వకంగా పాపాన్ని గద్దించాలి. ఇది అతనికి దేవుడు అప్పగించిన బాధ్యత. ప్రేమ కలిగి సత్యమును బోధించాలి. విశ్వసనీయుడైన కాపరి దేవుని వాక్యమును ప్రకటించేటప్పుడు గద్దించవలసి వచ్చినా అతని మాటల్లో ప్రేమ సానుభూతి తొణికిసలాడుతూ ఉండాలి. ప్రజల మెప్పు కోసం ఇచ్చకపు మాటలాడకూడదు. 5వ వచనం, ఎవడైనా దుఃఖము కలుగజేసి ఉండిన ఎడల నాకు మాత్రము కాదు, కొంత మట్టుకు మీకందరికీ దుఃఖము కలుగజేసి ఉన్నాడు.
నేను విశేష భారము వాని మీద మోపగోరక ఈ మాట చెబుతున్నాను. అటివానికి మీలో ఎక్కువ మంది వలన ఈ శిక్షే చాలు గనుక మీరిక వాణ్ణి శిక్షించక క్షమించి ఆదరించడము మంచిది. లేని ఎడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖముతో మునిగిపోవచ్చు. కావున వాని ఎడల మీ ప్రేమను స్థిరపరచవలెనని మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. మీరు అన్ని విషయములలో విధేయులై ఉన్నారేమో అని మీ యోగ్యత తెలుసుకోవడానికే గదా పూర్వము రాశాను. మీరు దేని గూర్చి అయినా ఎవరిని క్షమిస్తున్నారో నేను వాణ్ణి క్షమిస్తున్నాను. నేను ఏమైనా క్షమించి ఉంటే సైతాను మనలను మోసపరచకుండా ఉండేటట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సైతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. శ్రోతలు, పౌలు తన మొదటి పత్రికలో కొరింథీ సంఘస్థులు తమ మధ్య పాపాన్ని ఉండనిచ్చినందుకు వారినెంతో గద్దించాడు. ఒకడు ఒక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఆమె అతనికి వరసకు తల్లి అవుతుంది. ఇది నీచాతి నీచమైన లైంగిక నేరం. దాన్ని చూచీ చూడనట్లు కండ్లు మూసుకొని మేము భక్తిగలవారమని ప్రగల్భాలు పలుకుతున్నారు. అన్యులలో కూడా అలాంటి పాపం జరగదు. గాని కొరింథీ సంఘ సభ్యులు తమకేమీ పట్టనట్లే వ్యవహరిస్తున్నారు. 1 కొరింథీ 5వ అధ్యాయం 13వ వచనంలో పౌలు అన్నాడు, ఆ దుర్మార్గుణ్ణి మీలో నుండి వెలివెయ్యండి. సంఘం అనగా స్థానిక సమాజం. పౌలు చెప్పినట్లే వారు చేశారు. పాపం చేసిన ఆ వ్యక్తిని బహిష్కరించారు, వెలివేశారు. తాము ఆ వ్యక్తిపై క్రమశిక్షను అమలుపరిచారు. ఆ తరువాత ఆ వ్యక్తి పశ్చాత్తప్తుడై తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఇప్పుడు సంఘమేమి చెయ్యాలి? అతన్ని క్షమించాలి. మీరు అతన్ని చేర్చుకోకపోతే అతను దుఃఖంతో కుమిలిపోతాడు. అతన్ని క్షమించండి. సహవాసంలోకి తిరిగి రానివ్వండి. మీరతన్ని చేర్చుకోండి. గలతీ పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో పౌలు ఇదే మాట అన్నాడు. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొన్న ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడతానేమో అని తన విషయమై చూచుకుంటూ సాత్వికమైన మనస్సుతో అట్టివాణ్ణి మంచిదారికి తీసుకురావాలి. సైతాను మనల్ను అటో ఇటో పడద్రోయాలని చూస్తుంటాడు. అవినీతి అనేది మనకు కనపడకుండా మభ్యపెడతాడు. పాపం ఏ రూపంలో ఎంత పరిమాణంలో కనిపించినా దాన్ని నిర్దాక్షిణ్యంగా ఖండించాల్సిందే, దాన్ని తొలగించాల్సిందే.
పశ్చాత్తప్తుడైన వ్యక్తిని క్షమించాలి. కొందరు కఠిన చిత్తులుంటారు. వీరు ఒక పట్టాన ఇతరుల మారు మనస్సును గుర్తించరు, అంగీకరించరు, క్షమించరు. ఈ వైఖరి సైతానీయమైనది. క్షమించే బుద్ధి లేని విశ్వాసులు సైతాను చేతిలోకి పోయి పడుతున్నారు. కొన్ని సంఘాలలో పాపాలు ఒప్పుకునేవారు లేరు, మరికొన్ని సంఘాలలో ఒప్పుకున్నా క్షమించేవారు లేరు. క్షమించే గుణం దేవుని లక్షణం. అవతలి వ్యక్తిలోని పాపం బాగా కనపడుతుంది గాని కొందరికి అదే పాపం తాము చేసే సాధ్యత ఉంది అనిపించదు. పాపం చేసిన వ్యక్తి తన పాపాన్ని ఒప్పుకుంటే సాత్వికమైన మనస్సుతో అలాంటి వ్యక్తిని క్షమించి దాన్ని అంతటితో మరిచిపోవాలి. అతణ్ణి చేర్చుకోవాలి, ప్రేమించాలి, సహవాసంలో అతణ్ణి బలపరచాలి. ఇది క్రీస్తు శరీరంలో గొప్ప పరిచర్య. 12వ వచనం నుండి, క్రీస్తు సువార్త ప్రకటించడానికి నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయం ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనపడనందున నా మనస్సులో నెమ్మది లేక వారి యొక్క సెలవు తీసుకొని అక్కడి నుండి మాసిదోనియాకు బయలుదేరాను. క్రీస్తునందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగిస్తూ మా ద్వారా ప్రతి పట్టణమందు ఆయనను గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరుస్తున్న దేవునికి స్తోత్రం. రక్షించబడే వారి పట్ల, నశించే వారి పట్ల మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించే వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడే వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? దేవుని వాక్యమును కలిపి చెరిపే అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారము, దేవుని వలన నియమింపబడిన వారము అయి ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తున్నాము. పౌలు త్రోయకు వచ్చాడు. అక్కడ సువార్త సేవకు తలుపులు బార్లాగా తెరువబడి ఉన్నాయి. దేవుని చిత్త ప్రకారమే పౌలు కొంతకాలం అక్కడే ఉండిపోయాడు. కొరింతు ప్రయాణం రద్దు చేసుకున్నాడు. పౌలు నిలకడలేనివాడు, కార్యక్రమం తరచుగా మార్చుకుంటాడు అని కొందరు అపోహపడ్డారు. కాని వాస్తవం అది కాదు. పౌలు దేవునికి పూర్తిగా విధేయుడు. సువార్త సేవలో దేవుడు చూపిన అవకాశాలను తన దేవునికి విధేయుడై వాడుకున్నాడు. పౌలు త్రోయలో సువార్త ప్రకటిస్తున్నాడు, కనిపెట్టాడు. గాని తీతు జాడ కనపడటం లేదు. తీతు వస్తాడని, కొరింతులో సంఘ పరిస్థితులను గురించి వార్త తెస్తాడని పౌలు చూచాడు. అక్కడి నుంచి బయలుదేరి ఫిలిప్పుకు మాసిదోనియకు పౌలు తరలి వెళ్లాడు. తీరా తీతు అక్కడికే వచ్చి పౌలును కలుసుకున్నాడు. కొరింథీ సంఘంలో పరిస్థితులు బాగున్నాయని, పాపంలో జీవిస్తున్న ఆ వ్యక్తి పశ్చాత్తప్తుడయ్యాడని, అతణ్ణి తిరిగి సహవాసంలో చేర్చుకున్నారని తీతు వార్త తెచ్చాడు. పౌలు ఎంతో సంతోషించాడు. సువార్త సేవ జయప్రదమైనది. సువార్తలో మహాశక్తి నిక్షిప్తమై ఉంది. నీవు నేను ఈ రోజున ప్రకటించే దేవుని వాక్యంలో, క్రీస్తు సువార్తలో శక్తి ఏమాత్రమూ తగ్గిపోలేదు. క్రీస్తునందు సువార్తకు, సువార్తికులకు జయం, దిగ్విజయం. సువార్త సేవ అంటే జైత్రయాత్ర. రోమా చక్రవర్తి జయించి ఊరేగింపుతో వస్తాడు. రోమా సామ్రాజ్యం ఆ రోజుల్లో ఎన్నో జైత్రయాత్రలు చేసింది. జయించిన రాజు లేదా రాజప్రతినిధి రోము పట్టణంలోకి ఊరేగింపుగా వస్తున్నాడు. అదొక బ్రహ్మాండమైన విజయోత్సవం. ఉదయం మొదలైన ఊరేగింపు రాత్రి వరకు కొనసాగుతూనే ఉంటుంది. అతడు శత్రుదేశాల నుండి కొల్లగొట్టుకువచ్చిందంతా ప్రదర్శిస్తారు, జయధ్వానాలు చేస్తారు. రాజు చెరపట్టి తెచ్చిన యుద్ధ ఖైదీలున్నారు. ఆ తరువాత వారిని విడుదల చేస్తారు. అంతటా వారు ఈ దేశంలోనే ఉండిపోతారు. అది విజయోత్సవ దర్శనం. పౌలు మనస్సులో ఈ సన్నివేశం మెదిలింది. విజయోత్సవం ఊరేగింపులో రాజకీయ ఖైదీలు సంకెళ్లలో ఉంటారు. వారిని ఆ తరువాత ఉరితీస్తారు. ఊరేగింపు పొడుగునా సాంబ్రాణి ధూపం వేస్తుంటారు. ఈ విజయానికి కారకులైన దేవతల పేర్లు చెబుతూ సాంబ్రాణి ధూపం వేస్తారు. ఈ ధూపం పొగతో జనం ఉక్కిరిబిక్కిరైపోతారు. ఇక్కడ పౌలు అంటున్నాడు, క్రీస్తునందు ఎల్లప్పుడూ మమ్ములను విజయోత్సవముతో ఊరేగించే దేవునికి స్తోత్రం. క్రీస్తునందు మనకు ఎన్నడూ అపజయం కలగదు, ఎల్లప్పుడూ విజయమే. ఏథెన్సులో గాని ఎఫెసులో కాని అన్ని చోట్ల నాకు జయం దిగ్విజయం అంటున్నాడు అపొస్తలుడు. యేసును గూర్చిన జ్ఞానం యొక్క సువాసన మాలో నుండి ప్రతి స్థలమందు గుబాళిస్తోంది. ఈ పరిమళ ధూపవాసన అన్ని స్థలాలలో అన్ని సమయాల్లో మాలో నుండి బయలుదేరుతోంది. ఈ జైత్రయాత్రలో కొందరికి విడుదల, కొందరికి మరణశిక్ష. మరణార్థమైన మరణపు వాసన కొందరికి, జీవార్థమైన జీవపు వాసన మరికొందరికి. ఇట్టి సంగతులు పూర్తిగా ఎవరు గ్రహించగలరు? దేవుని వాక్యమును ప్రకటించడం కంటే గొప్ప భాగ్యం మరేముంది? లోకంలో ఇంతకంటే గొప్ప పదోన్నతి మరొకటి లేదు. సువార్త ప్రకటించే వారిని విజయోత్సవంలో జైత్రయాత్ర చేయిస్తాను అంటున్నాడు ప్రభువు. ప్రతిరోజు ఎవరో ఒకరు మన సేవ ద్వారా ప్రభువును అంగీకరించటం కంటే గొప్ప విజయం మరొకటి లేదు. దేవునికి స్తోత్రం.
రక్షించబడే వారికి మనం జీవపు వాసన. మన సువార్త విని ప్రభువును తిరస్కరించే వారి గతేమిటి? అలాంటి వారికి మన వాసన మరణపు వాసనే. గెలుపు యేసు ప్రభువుదే. ఆయన నీకు రక్షకుడైనా తీర్పరి అయినా ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగక తప్పదు. ప్రతి నాలుక ఆయన ప్రభువని ఒప్పుకోక తప్పదు. ఇట్టి సంగతులకు చాలిన వారెవరు? ఒకరికి మనం జీవార్థమైన జీవపు వాసన, మరొకరికి మరణార్థమైన మరణపు వాసన. యేసు సువార్త అనే సాంబ్రాణి ధూపం పైకెగసిపోతోంది. కొందరు రక్షించబడితే కొందరు సువార్తను తిరస్కరించి నశిస్తున్నారు. సువార్త ప్రకటన వినేవారి నుండి ఏదో ఒక బదులు కోరుతుంది. క్రైస్తవ సేవలోని పరమార్థమిదే. అనేకులు దేవుని వాక్యాన్ని కల్తీ చేస్తున్నారు. అది ఆధ్యాత్మిక నేరం. దేవుని చేత నియమించబడిన వారు నిష్కపటులై బోధించాలి. దేవుని పిలుపు, దేవుని నియామకం, దేవుడు ప్రత్యేకించిన బోధకులు, సువార్తికులు, ఉపదేశకులు ఎంతో ధన్యులు. వాక్యం ఉన్నది ఉన్నట్లు ప్రకటించాలి, కల్తీ చేయకూడదు. వాక్యాన్ని దానితో దీనితో కలిపి చెరిపే బోధకుల విషయమై జాగ్రత్త అని పౌలు ఈ సందర్భంలో మనకు గొప్ప హెచ్చరిక చేస్తున్నాడు. ప్రేమతో నిండిన హృదయంతో ఎన్నో బాధలు అనుభవిస్తూ సాత్విక మనస్కుడై పౌలు ఈ అధ్యాయం రాశాడు. పౌలు మనస్సు యేసు మనస్సు లాంటిది. వారు తప్పు చేసినప్పుడు కటువుగా మాట్లాడతాడు, వారిని గద్దించాడు. సంఘంలో బరితెగి పాపం చేసిన వ్యక్తి మీద వారు క్రమశిక్షణ చర్య తీసుకున్నారు. పౌలు చెప్పినట్లే చేశారు. పౌలు తన మనస్సులో ఉన్నదంతా వారితో పంచుకున్నాడు. వాస్తవాన్ని వాస్తవికమైన దృక్పథంతో చూస్తాడు పౌలు. మనం కూడా అదే మనస్సును అలవరుచుకోవాలి. మరో పాఠం ఈ అధ్యాయంలో ఉంది. క్షమాపణ గుణం దేవుని బిడ్డలు ప్రభువు నుండి నేర్చుకుని తీరాలి. ఒక వ్యక్తి పాపం చేశాడనుకోండి, ఆ విషయమై అతణ్ణి గద్దించాము. అతడు పశ్చాత్తాపంతో వచ్చి క్షమాపణ అడిగాడు. అప్పుడు అతణ్ణి మనం క్షమించి ప్రేమపూర్వకంగా సహవాసంలోకి ఆహ్వానించాలి. లేకపోతే అతడు సైతాను చేతుల్లో పడిపోయి అఘాయిత్యానికి పాల్పడవచ్చు. ప్రేమ పాపాన్ని సమర్థించదు, గాని ప్రేమ అనేక పాపాలను కప్పుతుంది. దేవుడు తన కుమారుడైన క్రీస్తు రక్తంతో నీ పాపాలను కడిగివేసినప్పుడు మన ప్రేమ అతని పాపాలను కప్పివేయాలి.
యాకోబు పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం ఇదే మాట అంటోంది. పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించేవాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేస్తాడని తాను తెలుసుకోవాలి. ఈ అధ్యాయంలో దైవసేవలోని పరిమళం ఎంత ఘాటైనదో చెప్పబడింది. క్రీస్తు మహావిజేత. ఆయన విజయయాత్రలో మనకు పాలు ఉంది. ఆయనను బట్టి మనము విజేతలం. క్రీస్తునందు మనకు అపజయమనేదే లేదు. విశ్వ విజేతలం మనం. క్రీస్తు సేవలో బాధ, శ్రమ అనేవి మామూలే. 1 పేతురు 2వ అధ్యాయం 21వ వచనం ఇదే మాట అంటోంది. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలను బట్టి నడుచుకునేటట్లు మీకు మాదిరి ఉంచిపోయాడు. పౌలు యొక్క శ్రమ, వేదన, కన్నీరు ఈ ఉత్తరంలో వ్యక్తమవుతాయి. తనకు సంఘానికి ఎంతో మనస్తాపం కలిగించిన వ్యక్తి మారుమనస్సు పొందినందున అతన్ని క్షమించి తిరిగి సహవాసంలో చేర్చుకోవలసిందని పౌలు సంఘాన్ని కోరుతున్నాడంటే ఇందులో పౌలు యొక్క విశాల హృదయాన్ని మనము గుర్తించగలం. సంఘంలో సమాధానముండాలి. అంతేకాదు, నిష్పాక్షికమైన క్రమశిక్ష అవసరం. పౌలు ఈ విషయాన్ని తన వ్యక్తిగత సమస్యగా చూడడం లేదు. సంఘక్షేమం దృష్ట్యా సమస్యా పరిష్కారానికి ఎంతో ప్రయాసపడుతున్నాడు. సహవాసంలో సమాధానం నెలకొని ఉండాలని పౌలు ఆశయం. విమర్శగాని గద్దింపుగాని వారిని నొప్పించాలని కాదుగాని వారి క్షేమమును గురించిన శ్రద్ధను బట్టి పౌలు కఠినంగా మాట్లాడాడు. కక్ష సాధింపు మనస్తత్వం పౌలుకు లేనే లేదు. పడిపోయిన వ్యక్తిని లేపి నిలువబెట్టాలి కాని అలా పడిపోయిన మనిషి మీద తలా ఒక రాయి వెయ్యడం సంఘ క్రమశిక్షణ అనిపించుకోదు. క్రైస్తవ ప్రేమతో గద్దించాలి గాని ఏదో వస్తువు చెడిపోతే విసిరి పారేసినట్లు మనుష్యులను విదిలించి పారేయకూడదు. చెడుగు చేసే మనిషి పశ్చాత్తప్తుడైతే అంతకు ముందు తాను చేసిన చెడుగు కంటే ఎన్నో రెట్లు ఎక్కువ మంచి చెయ్యగలడు. పశ్చాత్తప్తుడైన వ్యక్తి మంచి కార్యాలు చేయడానికి అతన్ని ప్రోత్సహించాలి. అది క్రైస్తవ పరిచర్య ధర్మం. మానవుని పశ్చాత్తాప సాక్ష్యాన్ని అనుమానించకూడదు. దానిని మనం నమ్మాలి, క్షమించాలి, ప్రేమించాలి అనేదే ఈ అధ్యాయంలోని సందేశం. ఈ అధ్యాయంలో పౌలు సువార్త సేవను పరిమళ వాసనకు పోల్చడం ఆయన సృజనాత్మక మేధకు నిదర్శనం. క్రీస్తు విశ్వవిజేత.
మనల్ను సువార్త జైత్రయాత్రలో ఊరేగిస్తున్నాడు. రోమా విజేతల ఊరేగింపులో ఇంచుమించు 5,000కు తక్కువ కాకుండా జనం ఉంటారు. జైత్రయాత్ర ఇతర దేశాలను జయించి వచ్చినప్పుడు రోము నగరంలో జరిగే ఊరేగింపు. క్రీస్తునందు మనకు సర్వకాల సర్వావస్థల్లో విజయమే. 4 గుర్రాలు పూంచిన రథంలో విజేత రాజధాని నగరంలో ఊరేగుతాడు. అందరూ జయధ్వానాలు చేస్తూ ఊరేగింపుగా కదులుతారు. ఇదంతా ఆలోచిస్తూ ఉంటే యేసు విజేతగా లోకమంతటా ఊరేగుతున్న దర్శనం పౌలుకు కనిపించింది. లోకమంతా ఒకటై వచ్చినా యేసే విశ్వ విజేత. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. క్రీస్తు యొక్క సార్వత్రిక విజయాన్ని గురించిన సమగ్ర దర్శనం పౌలుకు ఉంది. సువార్త ప్రకటనలో పౌలు పద్ధతులు, ఉద్దేశాలు పవిత్రమైనవి. దాపరికమేమీ లేదు. తన మనస్సు విప్పి మాట్లాడుతున్నాడు పౌలు. సందేశం తండ్రి నుండి, క్రీస్తు నుండి వచ్చింది. పౌలు మనస్సాక్షి తేటగా పవిత్రంగా ఉంది. ప్రియశ్రోత, పౌలు ప్రకటించిన ఈ యేసుక్రీస్తును నీవు స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.